పురుషుడు తను స్త్రీలో ప్రవేశించి ఆమెకు కొడుకుగా జన్మిస్తాడు.
అవును
తద్వారా ఆమెను అమ్మగా చూసుకోవాలి అంటే తనే మళ్ళీ జన్మిస్తున్నాడు.
అవును అవును.
నాకు అది అసలు కదిలిపోయాను. నాకు ఒక వారం 10 రోజులు ఏంటి ఇంత అద్భుతమైన కాన్సెప్ట్ అంటే, మనం స్త్రీని అనాదిగా గౌరవిస్తున్న తీరు, వాళ్ళు స్త్రీకి ఇచ్చిన మర్యాద అట్లాంటిది. వేదాలు వేదాంగాలు అని చెప్పి కొన్ని పుస్తకాల్లో కొన్నిట్లో ఉంది. కానీ జనసామాన్యంలోకి వచ్చేసరికి స్త్రీకి ప్రతి చోట అన్యాయమే, ప్రతి చోట అవమానమే. అంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో వచ్చిన ఏవైతే వక్ర భాషలు కావచ్చు, లేదంటే చెడు ధోరణులు పెడధోరణులు కావచ్చు, ప్రతిదీ కూడా స్త్రీ మీద నుంచే తీసుకుంటూ వెళ్ళారు. సతీ సహగమనం కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, ఏదైనా సరే స్త్రీ సెంట్రిక్గానే జరుగుతూ వచ్చింది.
కానీ నేను ఈ ఒక్క మాట ఒప్పుకోనండి.
ఓకే.
సతీ సహగమనం మన దేశంలో మొదటి నుంచి లేదు, తర్వాత కూడా దేశం మొత్తం లేదు. ఎక్కడో ఒక ప్రాంతంలో ఉన్నదాన్ని తీసుకుని ఎందుకు హైలైట్ చేస్తారు చెప్పండి? అసలు ఏదో ఈ సంస్కృతిని మనం విమర్శించాలి అన్న దృష్టితో పెట్టుకుని చెప్తున్నారు కానీ సతీ సహగమనం మీకు దక్షిణ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా?
Right, that's what.
లేదు కదా.
అవును,
ఉత్తర భారతదేశంలో అదిగో పశ్చిమ ప్రాంతంలో, పశ్చిమ తూర్పు ప్రాంతంలో, ఆ బెంగాల్ ప్రాంతంలో అక్కడ మన దేశ దక్షిణ భారతదేశం అన్నాను ఇందాక, మీరు వినండి.
అది మన దేశమే కదమ్మా, అది మన దేశమే. అందుకే భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అన్నప్పుడు
సంప్రదాయంలో ఎక్కడా సతీ సహగమనం లేదు. మీరు రామాయణం చూడండి, దశరథుడు చనిపోయాక ఆయన భార్యలు సహగమనం చేశారా?
చేయలేదు.
చేయలేదు కదా. కుంతి సహగమనం చేసిందా?
ఓకే.
మాద్రి తట్టుకోలేక ఆవేశంతో చేసిందే తప్ప, తను కారణమయ్యాను భర్త మరణానికి అని తప్ప ఎవ్వరూ సత్యవతి చేసిందా? ఎవరు చేశారు? ఎవ్వరూ సహగమనం చెయ్యలేదు. అది పరమ క్రూరమైన, దుర్మార్గమైన, హేయమైన పని. ఎవరో ఒకళ్ళు ఆవేశం తట్టుకోలేక, ఇంకా కొంతమంది మనం వింటూనే ఉంటాం,
అవును
భర్త చనిపోతే తట్టుకోలేక భార్య, భార్య చనిపోతే తట్టుకోలేక భర్త, లేదా తల్లి కొడుకు, లేకపోతే జంతువులు, ఇలా ప్రేమలు ఎక్కువ ఉన్న చోట అలా జరిగేది ఎక్కడో ఒకటో రెండో ఉంటే దాన్ని పట్టుకుని ఇది సనాతన ధర్మం యొక్క భారతీయ సంస్కృతిలో భాగం అని అంటే ఈ సంస్కృతి మీద దెబ్బతీయాలనేటటువంటి కుట్రతో కుతంత్రంతో మాట్లాడిన మాట తప్ప మన సంస్కృతిలో సంప్రదాయంలో అది భాగం కాదు.
అవును. వండర్ఫుల్. వండర్ఫుల్. రైట్. అలాగే అంటే ఇట్లాంటివే నాకు కొన్ని సందేహాలు ఉన్నాయమ్మా, మిమ్మల్ని అడుగుతాను.
ఉంటాయండి. ఇందాక మీరు ఒక మాట అన్నారు, నేను నాస్తికుణ్ణి కొద్ది రోజులు అన్నారు.
కొద్ది రోజులే. <laughs>
అది చాలా ఆరోగ్యకరం.
ఓకే.
ఎందుకో తెలుసా? యవ్వనంలో నాస్తికుడు కానివాడు
రైట్.
అది సహజంట.
ఆహాహా!
తర్వాత ప్రౌఢ వయస్సు వచ్చేటప్పటికీ కొంత శృంగార భావన లేనటువంటి వాడు, కొంచెం ఒక సోషలిస్ట్ భావాలు, నేను నా కుటుంబం నా ఆస్తి సంపాదన అన్నది లేనివాడు, వార్ధకం వచ్చాక ఆధ్యాత్మిక చింతన లేనివాడు ఉండరు అని, అది సహజ పరిణామం అని చెప్పారు గనక మీది చాలా గొప్ప సహజ పరిణామం అన్నమాట.
ఓకే. ఆ! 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 హమ్మయ్య! అయితే <laughs>
ఇప్పుడు ఆ టైంలో మీకు ఎట్లా అనిపిస్తుంది? నాస్తికత్వంతో పాటు ఈ కొన్ని రకాలైన కమ్యూనిస్టు భావాలు కూడా ఉంటాయి.
అవును. అవును.
ఏమిటి ఆస్తి సంపాదన ఏమిటి, అసలు ఆస్తులు ఎందుకు ఉండాలి, ఉంటాయి, మంచిది అసలు, ఎందుకంటే అది సరైనటువంటి ఆలోచన విధానం.
యెస్. అవును. అవును. ఆ! ఓకే.
అయిన తర్వాత పెళ్ళవగానే నేను నా భార్య నా పిల్లలు అని వస్తుంది, అది రావడం అంతే సహజం.
భార్య. <laughs>
అయిన తర్వాత ఆధ్యాత్మిక చింతన రావడం అంతే సహజం.
ఓకే. ఇంకా సహజం. ఓకే.
మనకి చలం లాంటి వాళ్ళందరూ గొప్ప ఉదాహరణలే కదండి.
<chuckles> అవును. అవును.
అంచేత అదేం దోషం కాదు.
<laughs> ఓకే.
ఆ భావాల్లో కూడా పనికొచ్చేవి చాలా ఉన్నాయి.
అవునండి. నేను ఆ భావాల్లోంచే మళ్ళీ ఆధ్యాత్మిక వైపు అరే!
అదే అంటుంది.
ఓహో! ఇది అసలు ఎగ్జిస్టెన్స్ ఇది. ఇట్లా మనం మళ్ళీ దానిలోకొచ్చాం మేము.